The greatest legendary actors called Jayasudha garu and వాళ్ళ అబ్బాయి Nihar Kapoor ఈ మధ్య కొన్ని సినిమాలు చేస్తున్న ప్రయాణంలో రేపు త్వరలో రిలీజ్ కాబోతున్న హరిహర వీరమల్లులో కూడా ఆ, Nihar Kapoor ఒక మంచి క్యారెక్టర్ చేశాడు. సో ఆ సందర్భంగా ఆయన తాలూకు జర్నీ, యాక్టర్గా తనలో ఉండే ఎత్తుపల్లాలు, దానికి సంబంధించిన లోతుపాతులు అన్నీ ఇప్పుడు నిహార్తో మాట్లాడి తెలుసుకుందాం. మీ అందరి తరఫున నిహార్ కపూర్ని ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాను. Welcome, good morning Nihar.
Good morning sir, good morning.
Good morning. And I know when you're a child, small child <laughs> మెడ్రాస్లో. Now that నువ్వేమో అసలు ఎక్కడికో నీ పక్కన నిలబడాలంటే స్టూల్ వేసుకోవాలి. And how is your career now?
As an actor sir?
As an actor.
As an actor చాలా లేట్గా స్టార్ట్ చేశాను.
ఎందుకు?
యాక్చువల్గా నాకు ఆనెస్ట్ ఒపీనియన్, నా ఒపీనియన్, పబ్లిక్ పర్సెప్షన్ రెండు వేరు ఉంటుంది. కానీ నా పర్సనల్ ఒపీనియన్ ఏమంటే, కాలేజ్ అయిన తర్వాత I studied mass communication and journalism.
Oh.
So దాని తర్వాత, బట్ I always ఒక ఫిలిం స్క్రిప్ట్ రైటింగ్ చాలా ఇంట్రెస్ట్ ఉండింది, డైరెక్షన్ ఇంట్రెస్ట్ ఉండింది. సో దాని తర్వాత నేను ఆ, చెన్నైకి S I E School of Audio Engineering film course చేయడానికి వెళ్ళా. అక్కడి నుంచి సింగపూర్కి ట్రాన్స్ఫర్ అయ్యా. సో అది అయ్యే కరెక్ట్గా హైదరాబాద్కి రిటర్న్ రావడం ఆ టైంలో అమ్మ పాలిటిక్స్లో ఉంటారు. సో ఒక వన్ టూ ఇయర్స్ ఆవిడకి హెల్ప్ చేయడం, అలా ఆ పాలిటిక్స్లో అలా దిగిపోయా. దాని తర్వాత ప్రొడక్షన్ కంపెనీ సొంతది స్టార్ట్ చేసి, I wanted be behind the camera. Main reason being, ఒక యాక్టర్గా నాకే నాలో కాన్ఫిడెన్స్ ప్లస్ ఆ ఫేస్లో మెచ్యూరిటీ లేదు అప్పుడు. I was tall, I was lanky, అలా ఉన్నాను ఫిజికల్గా. ఓకే, ఒక dominating figure, but as an actor కొంచెం ఆ మెచ్యూరిటీ రావడం అంటే, if I wanted to direct, I will not cast me in my own film. So I waited for that. నాకు ముందే James Bond, all James Bonds are thirty five thirty six years ఏజ్కే ఆ జేమ్స్ బాండ్ అవడానికి they say that ప్రొడక్షన్లో.
Yes.
So something like that is there. కొంచెం కొన్ని యాక్టర్స్కి మేబీ కొంచెం ఫేస్లో మెచ్యూరిటీ, బాడీ లాంగ్వేజ్లో మెచ్యూరిటీ రావాలి. I waited, అవకాశాలు వచ్చాయి. Slowly I started getting into it, all on my own merit. అంటే nobody came and said, "You're so and so son, మీరు ఈ సినిమా చేయాలి." అలా కాక ఫ్రెండ్ వాళ్ళ సినిమాలో క్యారెక్టర్, దాని తర్వాత మెల్లిగా వన్ బై వన్ అలాగే now I come to this big film also, so.
Harihara Veeramallu.
Yes.
Harihara Veeramallu character ఏంటి అసలు?
I'm playing Balochi Pathan అండి.
మ్మ్.
సో కొంచెం Tough person basically, కొంచెం you know strength ఎక్కువ ఉండి.
అదే పఠాన్స్ అంటే అలాగే ఉంటారు.
ఎగ్జాక్ట్లీ, ఆ పర్సనాలిటీ చూసి అది ఆ క్యారెక్టరైజేషన్ క్రిష్ గారు డిజైన్ చేశారు. ర్యాండమ్గా ఒకరోజు కలిసి, ఈ మరి నీకు ఒక క్యారెక్టర్ ఉంది, నేను రాసాను, ఆ, చేస్తావా అంటే డెఫినెట్లీ సార్ అన్న. ఆ తర్వాత ఒక three four months no phone call. సడన్గా ఒకరోజు ఫోన్ చేసి కమ్ టు the office అంటే అక్కడికి వెళ్తే just narrated and then that's it.
Shooting start అయిపోయింది.
Shooting start.
Okay, Pawan Kalyan గారితో కాంబినేషన్స్ ఉన్నాయా?
ఉన్నాయి, ఉన్నాయండి.
సో ఓ
మెజారిటీ ఆయనతోనే ఉంది. పార్ట్ ఆఫ్ his entourage అంటారుగా, ఫ్రెండ్స్ గ్రూప్.
ఆంటరేజ్ ఆంటరేజ్ అదే ప్రయాణం.
ఎస్.
ప్రయాణం, ఆ క్యారెక్టర్తో ప్రయాణం.
ఎస్.
ఎట్లా ఉంది పవన్ కళ్యాణ్ గారితో నీ వర్కింగ్ ఎట్లా?
ఎక్స్ట్రాడినరీ సార్. అంటే you can learn so much ఆయన దగ్గర. ఎక్కువ మాట్లాడరు ఆయన, బట్ ఆయన body language and way he reacts కొన్ని సిచ్యువేషన్స్కి, improvisation on set, fantastic.
ఉమ్,
So much to learn and చాలా నేర్చుకున్నాను.
um, ఉమ్. అంటే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ చే పక్కన చెయ్యాలని ఎంతమందికో డ్రీమ్ ఉంటుంది కదా?
Mhm. అవునవును. Yes yes.
నీకు ఆయన ఆయన సినిమాలు ముందులో చూసావా?
ఆఫ్ కోర్స్, అన్ని సినిమాలు ఫ్యాన్ అండి.
అవునా?
ఖుషి రోజుల నుంచి.
ఓ.
అంటే మేము చెన్నైలో పుట్టి పెరిగాం కాబట్టి అక్కడ ఆల్మోస్ట్ విజయ్, ఆ, దళపతి విజయ్ ఆయన చేసే సినిమాలో ఆల్మోస్ట్ సైమల్టేనియస్లీ తెలుగులో ఐదర్ పవన్ కళ్యాణ్ గారు చేసేవారు, లేకపోతే మహేష్ బాబు గారు చేసేవారు. So almost same cinema back to back అలా వచ్చేది. So used to watch all of it.
Um,
So అలాగే ముగ్గురు ఆర్టిస్టులు ఫ్యాన్ అయ్యాం మేమందరం.
ఓకే, ఇప్పుడు ఆయనేమో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ కూడా అయిపోయారు.
Yes yes it's a great honour అండి, because man's journey in అంటే he has so much to so much more అంటే మనకి సొసైటీకి ఇవ్వడానికి, just not as just an actor also, but as human being also he has so much to give. కాబట్టి we're all glad that he's come to that position where he can provide for society.
Provide. Exactly. అంటే ఇప్పుడు ఇన్ జనరల్గా ఇందాక మ్, ఆ, నువ్వు అన్నట్టుగా ఆ, Jayasudha గారి అబ్బాయి అనే ఒక ఇమేజ్ ఏదైతే ఉందో అది నీకు ప్లస్ అయింది అనుకుంటున్నావా, మైనస్ అయింది అనుకుంటున్నావా?
Hmm, అంటే కొన్ని విషయాల్లో ప్లస్, కొన్ని విషయాల్లో మైనస్ అండి. అంటే మైనస్ ప్లస్ అంటే ఆబ్వియస్లీ చిన్న చిన్న విషయాలకి కొంచెం certain doors can open opportunities, but not necessarily ఒక సినిమా ప్రకారంగా కాక చిన్న చిన్న విషయాలు, మేబీ సడన్గా ఎవరినో కలవాలి, చిన్న మీటింగ్ ఉంది, థింగ్స్ లైక్ that.
అదే Jayasudha గారి అబ్బాయి అండి అంటే ఈజీగా డోర్స్ ఓపెన్ అయిపోతాయి.
అంటే కొంచెం ఈజీ. కానీ నెగటివిటీ is Stereotype, nepotism అంటారు కొంతమంది. I don't really believe in that word, but stereotype చేస్తారు చాలామంది. ఒకవేళ మేము ఒక మంచి స్క్రిప్ట్, మంచి కథ ఉండి ఆ, కొన్ని ప్రొడ్యూసర్స్ని అప్రోచ్ చేస్తే, as from direction point of view, చాలామంది అంటారు, ఏంటండి మీరే చేసుకోవచ్చు కదా సినిమా, మీ దగ్గర ప్రొడక్షన్ వస్తుంది, why do require us అని. సో ఇలాంటిది కొన్ని ఉంటాయి, because perceptions ఉంటాయి, స్టీరియో టైప్ చేస్తారు కొంతమంది. So that is there negativity, black and white లాగా.
అంటే యాక్టర్గా నేను ప్రొడక్షన్ ఆఫీస్ మీరు చాలా రోజులు అయింది కదా?
Mhm. అవును.
ప్రొడక్షన్ ఆఫీస్ ఏదైనా ఛాన్సెస్ ఉన్నాయా?
Yeah, we are planning అండి.
Production
ఎందుకంటే to be honest, O T T platforms వచ్చిన తర్వాత it's created so much opportunities అందరికీ.
అవును.
ఇప్పుడు ఒక సినిమా తీయాలంటే దానికి మార్కెటింగ్ యాంగిల్స్ చాలా ఉంటాయి. For example, I tell you, Guntur Talkies అని ఒక సినిమా వచ్చింది. దాన్ని కాన్సెప్చువలైజ్ చేసి ప్రొడక్షన్ స్టార్ట్ చేసింది మేము.
ఉమ్,
కానీ అది ఒక పాయింట్కి వెళ్ళి ఆగిపోయింది, because financially we could not go to the next step.
ఉమ్, Um,
So అప్పుడు we were going around to financiers and all that to see how to, అంటే ఈ సినిమాని ముందు ఎలా తీసుకెళ్ళాలి. ఆ, ఆ టైంలో ఆ స్టోరీ రాసిన వ్యక్తి సిద్ధు జొన్నలగడ్డ, the fantastic actor, very talented human being. కానీ అప్పుడు తీసుకెళ్ళినప్పుడు పీపుల్ are like, ఈడేంటండి hero, హీరోని మార్చండి, will be ready to whatever finance, marketing మారుతుంది, ఈ సినిమా స్కేల్ కొంచెం పెద్దదవుతుంది. So things like that went on.
Um.
He also struggled for many years career wise.
అవును అవును, ఎప్పుడు ఆరెంజ్.
ఫైనల్గా డీజే టిల్లు రాగానే he's become very big star.
అవును.
సో ఎవ్రీబడి ఆపర్చునిటీస్ అలా వస్తాయి. సో కానీ మేము when we were going around Guntur Talkies టైంలో ఫైనాన్స్ అప్పుడు పీపుల్ are like, ఎందుకంటే మీరే ఫైనాన్స్ చేసుకుని మీరే తీయచ్చు కదా సినిమా అని. బట్ తెలిసిన వాళ్ళకి తెలుస్తుంది, కానీ సినిమా ఇండస్ట్రీ సొంత డబ్బులు పెట్టుకుని అలాంటి పెద్ద సినిమా తీయడం it's very big risk factor.
Exactly.